చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ నందు నూతన బస్సులను రాష్ట్ర రవాణా, యువజన మరియు క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన సాధారణ పౌరునిలా ఆర్టీసీ బస్సు టికెట్ కొని చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి గాంధీ సర్కిల్ మీదుగా తిరిగి ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా మంత్రి బస్టాండ్లోని ప్రయాణికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. శాసనసభ్యులు ఎక్కిన నూతన బస్సును చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ కోసం నడపగా, ఆ బస్సులో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, జేసీ శ్రీనివాసులు తదితరులు కూడా ప్రయాణం చేశారు.
చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ జేసీ గారికి, ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా కోలాహలమే, ప్రతిరోజు పండుగ దినంగానే ఉంది. నిన్న 1వ తేదీన పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు 3వ తేదీన 17 బస్సులను ఇక్కడ ప్రారంభించడం జరిగింది చిత్తూరు హెడ్ క్వార్టర్లో. ప్రజలు ఒకటే గమనిస్తున్నారు, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్లకు అభిమానిస్తారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీ నిర్వీర్యమైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు 1400 బస్సులు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ పరిధిలోకి వచ్చాయి. సుమారుగా ఇప్పుడు 400 బస్సులు రోడ్లపై కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏ ఉద్దేశంతో అయితే ఆర్టీసీని ఆ రోజు స్థాపించారో గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క బస్సు కొన్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, మా హామీలు ఏవైతే ఇచ్చామో అవన్నీ సక్రమంగా ప్రజలకు అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే, మా ముఖ్యమంత్రి గారు అయితేనే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే నిర్వీర్యమైన సంస్థను మరొక్కసారి గాడిలో పెట్టేదానికి రాష్ట్ర రవాణా శాఖ అలాగే ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా. ప్రజలకైతే ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై చంద్రబాబు.